రంజాన్ పండగ అనేది వచ్చేసింది కదా, సో ఇక ఇంట్లోనే ఈజీగా హైదరాబాద్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ దమ్ బిర్యానీని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఈ ప్రాసెస్లో ఒక్కసారి తయారు చేస్తే ఇక బయటికి వెళ్ళేసి తినాలి అని అనుకోరు, ఎవరో ఇవ్వాలి అని కూడా అనుకోరనమాట.
ఇక్కడ నేను చికెన్ బిర్యానీని చేయటం కోసం 500 గ్రాముల చికెన్ అయితే తీసుకున్నాను. సో ఈ 500 గ్రాముల చికెన్ చూడండి, ఇలా పెద్ద సైజ్ పీసెస్గా కట్ చేయించుకున్నాను అనమాట. సో chicken biryani చేసేటప్పుడు పెద్ద సైజ్ పీసెస్ కట్ చేయించుకుంటేనే మనకు చికెన్ బిర్యానీలో చికెన్ పీసెస్ తగులుతూ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. చిన్న సైజ్ పీసెస్ కట్ చేయించుకున్నాము అనుకోండి, రైస్లోకి మొత్తం వెళ్ళిపోతుంది. సో మనకు చికెన్ పీసెస్ అన్నీ స్మాష్ అయిపోతాయి. ఇందులోనే పావు స్పూన్ పసుపును, ఇంకా 1.5 స్పూన్ ధనియా పౌడర్ను, 2 స్పూన్స్ కారంను అయితే యాడ్ చేసుకోవాలి. మనం 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్ ఆఫ్ కారం అయితే సరిపోతుంది. సో ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ని అయితే 1.5 స్పూన్ సాల్ట్ని అయితే తీసుకున్నాను. ఇందులోనే పావు కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది మీ ఆప్షనల్ ఫ్రెండ్స్, అంటే పుల్లటి పెరుగైనా యూస్ చేసుకోవచ్చు, తీయటి పెరుగైనా యూస్ చేసుకోవచ్చు, బట్ పెరుగు అయితే యాడ్ చేయాలి. సో ఆప్షనల్ అని ఎందుకన్నాను అంటే పుల్లదైనా యూస్ చేయొచ్చు, తీయదైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇందులోనే ఒక కట్ట పుదీనాను, ఒక కట్ట కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మసాలా మొత్తం మంచిగా ముక్కలకు పట్టేటట్లుగా మంచిగా ప్రెష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో మనం కలుపుకుంటే విధానంలోనే చికెన్ అనేది మ్యాగ్నెట్ అయిపోతుంది అనమాట. అంటే ఎంత మంచిగా స్మాష్ చేస్తూ కలుపుకున్నాము అని అనుకోండి, ముక్క లోపలి వరకు పట్టేసి మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇందులోనే హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇందులో బిర్యానీ మసాలా పౌడర్, జీరా పౌడరు, ఇంకా చికెన్ మసాలా పౌడర్ ఇలా అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ స్పైసెస్ లేకుండా పిల్లలు కూడా తినేటట్లుగా ఉండాలి కాబట్టి నేను తక్కువ మసాలా ఐటమ్స్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. సో 1 అవర్ అనేది రెస్ట్ ఇవ్వాలి. ఇక్కడ నేను 500 గ్రాముల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. సో మనం 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాం కాబట్టి 500 గ్రామ్స్ బాస్మతి రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని మొత్తం నీట్గా వాష్ చేసుకునేసి ఒక 30 మినిట్స్ బియ్యం అయితే నానబెట్టుకోవాలి. సో ఇక్కడ నేను ఆనియన్స్ అనేది ఆల్రెడీ ఫ్రై చేశాను. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. కుక్కర్లో మనం చికెన్ యాడ్ చేసుకునేసి బాయిల్ చేసుకున్నాము అనుకోండి, దమ్ పెట్టే టైంలో మనము హాఫ్ అన్ అవర్ ఇలా దమ్ పెడతాం కదా, అలా దమ్ పెట్టే ప్రాసెస్ అనేది మనకు తగ్గిపోతుంది అనమాట. వితిన్ 5 మినిట్స్లో మనము చికెన్ అనేది chicken biryani సర్వ్ చేసుకుని తినేటట్లుగా ఉంటుంది. సో దీన్ని ఒక 3 విజిల్స్ వచ్చేట వరకు ఇంకో సైడ్ పెట్టేసుకుందాము. సో ఇంకో సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను రైస్ను ఇంకా వాటర్ను రెండింటిని ఒకటేసారి కలిపేసేసి యాడ్ చేసుకున్నాను. ఒక పెద్ద బౌల్ పెట్టేసుకునేసి ఇందులోని సాజీరా, 2 బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, ఇలాచీలు వీటన్నిటిని అయితే యాడ్ చేస్తున్నాను. 4 లవంగాలు, 5 ఇలాచీలను పొట్టు తీసేసి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ గరం మసాలాస్ ఉంటే ఆ మసాలాస్ అన్నిటిని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం కొత్తిమీరను, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ కుక్ చేసేటప్పుడు 1.5 స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ మీరు కొంచెంగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ అనేది మనకు కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఇది అనేది రైస్ మనకు 70% కుక్ అయిపోతే సరిపోతుంది. సో 70% రైస్ కుక్ అయిపోయిన తర్వాత మనము దీని మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. అంటే మనం పట్టుకోగానే మనకు విరిగేటట్లుగా రైస్ ఉంటే సరిపోతుంది. ఓవర్గా కుక్ అయిపోయినా కానీ మనకు మెత్తబడిపోతుంది అనమాట. సో ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ రైస్లో. సో నేను ఆయిల్ అనేది ముందే యాడ్ చేశాను. సో ఇక్కడ వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొనేసి మనకు రైస్ అంతా ఉడికేలోకి మనకి ఇక్కడ చికెన్ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది చూడండి, కుక్కర్లో పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు గ్యాస్ ఏమీ వెలిగించుకోకుండా ఒక పెద్ద గిన్నెనైతే తీసుకున్నాను. అది కూడా బాటమ్ అనేది అంటే కింద పాట్ అనేది కొంచెం తిగ్గా ఉన్న బాటమ్ అయితే తీసుకోవాలి. అలా తిగ్గా ఉన్న బాటంలో అయితే చికెన్ దమ్ బిర్యానీకి దమ్ పెట్టేటప్పుడు చికెన్ కింద మాడిపోకుండా ఉంటుంది. సో చికెన్లో మనకు చాలా వరకు వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటరు ఇంకా చికెన్ మొత్తాన్ని కింద లేయర్లో యాడ్ చేసేసాను. కింద లేయర్లో యాడ్ చేసిన తర్వాత పైన వచ్చేసి రైస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చికెన్ ఏమీ కనపడకుండా రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. నేను రెండింటిని ఒకటేసారి కలిపేసుకున్నాను, పుదీనా కొత్తిమీరను. ఆ పుదీనా కొత్తిమీరను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కడ పచ్చిమిర్చి యూజ్ చేయలేదు కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని యాడ్ చేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ బ్రౌన్ ఆనియన్స్ను కూడా పైన యాడ్ చేసుకునేసి 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేయటం మర్చిపోయాను, మీరు మాత్రం యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిపైన మళ్ళీ చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ను మళ్ళీ పైన వేసుకోవాలన్నమాట. సో ఇలా నేను 2 or 3 layers అనేది చేసుకున్నాను. నేను తీసుకున్న హాఫ్ కిలో చికెన్కు నేను పెద్ద క్వాంటిటీ బౌల్ అయితే తీసుకోలేదు కాబట్టి చిన్న క్వాంటిటీ బౌల్ తీసుకున్నాను కాబట్టి ఇలా చేసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీ మిల్క్లో యాడ్ చేసేసి ఇలా కుంకుమ పువ్వు అనేది వేసేసాను కలర్ కోసము. ఇక్కడ మనకు మూత అనేది గట్టిగా ఉండటం కోసం మీరు కావాలి అంటే పిండినైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా పైన వాటర్ను పోసేసి బౌల్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా నేను బౌల్ అనేది ఎక్కువ పెద్ద బౌల్ అయితే పెట్టేశాను. మీరు మీ రైస్కు తగ్గట్టుగా బౌల్ని అయితే పెట్టుకోండి. వాటర్ పోసేసి బౌల్ పెట్టుకుంటే ఆ వాటర్ అనేది లైట్గా హీట్ అయిపోతే సరిపోతుంది. సో ఇలా లైట్గా హీట్ అయిపోయిన తర్వాత మూత తీసేసి గ్యాస్ ఆఫ్ చేసుకునేసి మూత తీసేసుకొనేసి దీన్ని వేడివేడిగా అయితే సర్వ్ చేసుకోవద్దండి. నేను ఇక్కడ వేడివేడిగా అయితే దీన్ని సర్వ్ చేస్తున్నాను. సో మీరు వేడివేడిగా సర్వ్ చేయకుండా కొంచెం చల్లారిపోయిన తర్వాత దీన్ని మీరైతే సర్వ్ చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేస్తే ఏమవుతుంది అంటే మనకు ఆ ఫ్లేవర్స్ అనేది కంప్లీట్గా పట్టవన్నమాట. ఒక 15 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ చాలా అంటే చాలా బాగా పడుతుంది. చూడండి, రైస్ చాలా బాగా కుక్ అయిపోయింది, చికెన్ ఆల్మోస్ట్ మనకు కుక్ అయిపోయింది కాబట్టి ఇబ్బంది లేదు. చల్లారిన తర్వాత మనకు కలర్ఫుల్గా ఇలా కనపడుతుంది. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching friends.